వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎక్కువ సమయం బెంగళూరులోనే ఉంటున్నారు. ఆయన ఏదైనా పనుంటే తప్ప తాడేపల్లి ప్యాలెస్కి రావట్లేదు. ఎన్నికలు జరిగి ఫలితాలు వచ్చి 2 నెలలైనా ఇంకా పార్టీ నేతలతో సమావేశం పెట్టలేని పరిస్థితి. వారితో మాట్లాడి నియోజకవర్గాలు, జిల్లాలో పార్టీ పరిస్థితి మీద చర్చించాల్సిన ys jagan బెంగళూరు వెళ్లి సేదతీరడం మీద పార్టీ నేతల నుంచి విమర్శలు వస్తున్నాయి. తాడేపల్లి క్యాంపు కార్యాలయాన్ని వదిలి అసలు బెంగళూరు వెళ్లాల్సిన పనేంటని నేతలు ప్రశ్నిస్తున్నారు. ఇలా పార్టీ అధినేత అందుబాటులో లేకపోవడంతో నేతలు ఒక్కొక్కరుగా జారిపోతున్నారు. గుంటూరు జిల్లా నుంచి మద్దాలి గిరి, కిలారు రోసయ్య, దొరబాబు, రీసెంట్గా ఆళ్ల నాని ఇలాంటి వారు పార్టీ నుంచి వెళ్ళిపోయారు. తాము పార్టీకి రాజీనామా చేస్తున్నట్టు వారు అధికారికంగా ప్రకటించారు. ఇదో రకంగా పార్టీ కేడర్కి మానసిక దెబ్బే అనుకోవాలి. లీడర్ అందుబాటులో ఉంటేనే నేతలు తమ సమస్యలు చెప్పుకునే వీలుంటుంది. కానీ జగన్ అధికారంలో ఉన్నప్పుడు ఎలాగో లేరు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా అలాగే ఉండడం మీద పార్టీలో చర్చ నడుస్తుంది. 2014లో ఓటమి పాలైనా జగన్లో ఇంత మార్పు చూడలేదు. అప్పుడు జనంలో ఉండేందుకు జగన్ ఇష్టపడేవారు. కానీ ఇప్పుడు జనంలోకి రావాలంటే కొంత ఇబ్బంది పడుతున్నారు. ఎక్కువ మంది నేతలు నియోజకవర్గాల్లో ఉండట్లేదు. దీంతో కేడర్లోని అధికార పార్టీ ఎదుర్కొనేవారు లేక కూటమిలో ఏదో పార్టీ వైపు చూస్తున్నారు. ఎక్కువ మంది నేతలు హైదరాబాద్లో ఉంటున్నారు. కనీసం పార్టీ కార్యక్రమాలు కూడా నిర్వహించట్లేదు. నియోజకవర్గంలో గత ఎన్నికల్లో కూటమి ఇచ్చిన హామీలను అమలు చేయాలని ఆందోళన కూడా చేయట్లేదు. దీంతో కేడర్ మొత్తం జారుకునే పరిస్థితి ఏర్పడింది. అసలు ys jagan తాడేపల్లిలో ఉండి నిత్య నేతలతో జిల్లా స్థాయిలో అప్పుడప్పుడు సమావేశాలు నిర్వహిస్తే కొంతవరకు లీడర్లో జవాబుదారీతనం ఉంటుంది. కానీ జగన్ అందుబాటులో లేకపోవడంతో ఇక లీడర్లు ఎందుకు వచ్చిన గొడవలే అన్నట్టు నియోజకవర్గాల్లో సైలెంట్ అయిపోతున్నారు. 2019 ఎన్నికల్లో ఓటమి చెందిన తర్వాత చంద్రబాబు అన్ని జిల్లాలకి తిరిగారు. నేతలతో ఓటమి మీద సమీక్షలు నిర్వహించారు. తరచూ నియోజకవర్గాల పర్యటనలు చేస్తూ వచ్చారు. అప్పుడే నేతలు నిలబడ్డారు. కేడర్లో కూడా ధైర్యం నింపడానికి అప్పుడు చంద్రబాబు చేసిన పనిని ఇప్పుడు జగన్ ఎందుకు చేయలేకపోతున్నారని కేడర్ ప్రశ్నిస్తోంది. బెంగళూరులో జగన్ ఉంటే నియోజకవర్గాల నేతలు ఏముంటారు? తమకి దిశానిర్దేశం చేసే నేత లేరని అనేక నియోజకవర్గాల్లో లీడర్లు వాపోతున్నారు. కొందరు మాత్రమే నియోజకవర్గాల్లో పట్టు కోసం ప్రయత్నిస్తున్నారు. వచ్చే ఎన్నికల నాటికి నియోజకవర్గాల సంఖ్య పెరుగుతుండడంతో tdp వైపు నేతలు చూస్తున్నారు. ఇప్పటికైనా జగన్ బెంగళూరును వదిలి ఏపీలో పార్టీ మీద ఫోకస్ పెడితే తప్ప వైసీపీ బాగుపడే పరిస్థితి కనిపించట్లేదు.